ప్రభుత్వ వైద్య కళాశాల జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి సంకల్పంతో పేదలకి మెరుగైన వైద్యం అందాలి, పేదలకి ప్రతిభావంతులకి మెరుగైన మెడికల్ విద్య అందుబాటులోకి రావాలని భావించి మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేస్తే ఈరోజు మదనపల్లి మెడికల్ కాలేజీ ఎవరికి ఇచ్చారు? మంత్రి నారాయణ బినామీకి కట్టబెట్టారు. ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులు, ఈ రాష్ట్రంలో ఉన్న chandrababu naidu, nara lokesh ఇలాంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ బినామీలకి ప్రభుత్వ ఆస్తులు దోచిపెట్టడం కోసమే ప్రభుత్వం విశ్వ ప్రయత్నం చేస్తుంది. అందుకనే ప్రభుత్వ వైద్య కళాశాలని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కోవిడ్ రెండేళ్లున్నా మిగిలిన మూడేళ్లలో పదిహేడు మెడికల్ కాలేజీల ఏర్పాటు కోసం చాలా శ్రమించారు. అందులో రెండు వేల ఇరవై ఒకటిలోనే ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు. విజయనగరము, రాజమండ్రి, మచిలీపట్నము, ఏలూరు, నంద్యాల మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఏడు వందల యాభై సీట్ల చొప్పున ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు. మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత chandrababu naidu ఏం చేశారు? పాడేరు, పులివెందుల మెడికల్ కాలేజీలకి యాభై యాభై సీట్లు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఇస్తామంటే మా రాష్ట్రానికి సీట్లు వద్దని లేఖ రాశాడు. దీనివల్ల నష్టపోయింది ఎవరు? మన పేద S C, S T, B C, minority, E B C విద్యార్థులు, ఓబీసీ విద్యార్థులు ఈ రాష్ట్రంలో మెడికల్ విద్య అందుబాటులో రాకుండా నష్టపోయారు.